ఏం పేరు నీ పేరు?
నా పేరా పుష్ప.
ఉమ్. చదువుకోవా నువ్వు? ఉమ్. ఎప్పుడు ఆడోళ్ళని చూడాలి ఆటో నడిపించేటప్పుడు?
ఎప్పుడు చూడలే.
ఎప్పుడు చూడలేదా? నేను అంటే ఆడోళ్ళే నడపాలి, మగోళ్ళు నడపొద్దని రూల్ ఉందా? ఎవరు చెప్పింది నీకు?
ఏమో ఏమో
ఆడోళ్ళు ఆ? ను- నువ్వు అన్నావు కదా ఇప్పుడు, ఆ, అందరు మొగోళ్ళే నడుపుతారు ఆడోళ్ళు నడపరు అన్నావు కదా. ఉమ్? నీకు ఎవరు చెప్పిర్రు ఆడోళ్ళే నడపాలి ఆటో, మొగోళ్ళు నడపొద్దని?
మా అమ్మ చెప్పింది.
మీ అమ్మ చెప్పిందా?
నేను
నువ్వు స్కూల్ పోవా? స్కూల్ పోతావా పోవా నువ్వు?
పోతా.
ఎందుకు ఎందుకు మరి ఇవాళ ఇటు ఇక్కడ కనిపిస్తున్నావు, పైసలు అడుగుతున్నావు నన్ను వచ్చి?
టైం పాస్ లేకుంటా.
టైం పాస్ కోసం పైసలు అడుగుతున్నావు. చదువుకోవాలి స్కూల్కు.
చదువుకుంటే టీచర్లు తిడుతున్నారు.
ఎవరు టీచర్లు ఎందుకు తిడతారు? ఏం తిట్టారు, మంచిగా చదువుకో.
స్నానం చేసుకొని రావాలంట టీచర్ల దగ్గరికి.
అవును అవును, స్నానం చేసుకొని మంచిగా వాళ్ళే అన్నం పెడతారు కదా స్కూల్లో.
చేట్ల మీద కొడతారు కాక
అవునమ్మా, నువ్వేం చేయాలి, పొద్దుగాల లేచి స్నానం చేసుకొని వాళ్ళే బట్టలు ఇస్తారు కదా స్కూల్లో బట్టలు, యూనిఫామ్ వేసుకొని పోతే వాళ్ళు నీకు
మళ్ళా వాళ్ళ దువ్వని చూసుకుంటా.
ఉమ్, దూసుకోవాలి, తినాలి వాళ్ళే పొద్దుగాల పూట.
మళ్ళా వాళ్ళ ఇంట్లోనే సాధ్యం కాకుంటే నీళ్ళు కొడితే బొగ్గేస్తా.
నువ్వు మళ్ళీ ముగ్గేసి పనికి పోతున్నావా? నువ్వు పని చేస్తావా నువ్వు? నువ్వు ఎంత, నీ వయసు ఎంత, నువ్వు ఎన్- ఎంత ఉన్నావు? ఐదారు సంవత్సరాలు ఉంటావేమో అంతే, అంతేనా? నువ్వు ఈ టైంలో ఎంత కష్టపడుతున్నావా? చదువుకోవాలమ్మా, చదువుకుంటే నువ్వు కూడా మంచిగా డ్యూటీ చేసుకోవచ్చు. నువ్వు అందరికీ ఇవ్వచ్చు. ఇట్లా పైసలు అడుక్కున్నావు అనుకో, వింటున్నావా నా మాట విను, అట్లా చేయొద్దు, అది చేయొద్దు. నా మా అయ్యో మంచిగా చదువుకున్నావు అనుకో, ఆ ఉరికిపోతుంది.
ఇల్లు రుక్కుతారా అక్క?
ఇక్కడ విను, చెప్పేది విను.
ఆగాలిగా
ఆగదు, ఎందుకు ఆగుతుంది? మనం ఆపితేనే ఆగుతుంది అది, బ్రేక్ వేస్తేనే ఆగుతుంది.
గిరా
అది అది ఉమ్. కా చెప్పేది విను, మంచిగా చదువుకోవాలి, ఇట్లా పైసలు అడుక్కోవద్దు.
అక్కే మేక మేకలు వేసుకోతారా జాలింటికి ఎత్తుకున్నా?
నేనా కుక్ మనకు స్కూల్ పిల్లలు, నాకు స్కూల్ ఉన్నది ఆడ, ఆ స్కూల్లో పిల్లలు ఉన్నారు మనకి.
ఓ కింద పడతారని
ఆ కింద పడతారా అని పెడతా. నీకు ఇంత తెలివి ఉంది, నువ్వెందుకు చదువుకోవాలి?
మరి కింద పడితే కింద పడితే
నా మాట విను, నా మాట విను, నువ్వు చదువుకోవాలి. చదువుకుంటే మంచి డ్యూటీ చేసుకోవచ్చు. నువ్వు ఒకరికి పైసలు ఇచ్చేదానివి అవుతావు, కానీ నువ్వు ఆన్లైన్లో అడుక్కున్నావు అనుకో, ఏ గీ పిల్ల ఏంది పైసలు అడుక్కుంటుందని గలీజ్గా అంటారు. వింటున్నావా నా మాట? చూసుకుంటున్నావు ఏందో, ఏం అద్దంలో చూసుకుంటున్నట్టు ముఖం చూసుకుంటున్నావు. ఆ, చెప్పేది వినిపిస్తుందా? మంచి చదువుకోవాలి, చదువుకుంటే మంచి డ్యూటీ వస్తుంది. చూడు, మా నేను చిన్నప్పుడు చదువుకోలేదు, స్కూల్ పోలేదు, ఇప్పుడు ఆటో నడుపుకుంటున్నా.
చిన్న ఉన్నప్పుడు పోతే మంచి ఆటో వస్తుంది, బైక్ వస్తుంది, బుల్లెట్ బండి వస్తా వస్తుంది.
ఆ, మరి చదువుకోవాలి కదా, చదువుకుంటే అన్ని పనులు నేర్చుకోవచ్చు.
నువ్వు
నాకు రాదు చదువులే, నేను నేను పోలే.
మళ్ళీ నీకు ఆటో ఆటో ఒక్కటే వస్తుందా?
ఆటో ఒక్కటే వస్తుంది నాకు, ఎందుకంటే చదువుకోలేదు, చదువుకోలేదు కాబట్టి.
నేను అన్ని పుదా.
నువ్వు అన్నీ నడపాలంటే ఫస్ట్ చదువుకోవాలి, వింటావు అన్నమాట?
చదువుకున్నా.
నువ్వు చదువుకోవాలి. ఏడ చదువుకున్నా ఇప్పుడు అయిపోయింది ఇది మొత్తం డిగ్రీ డిగ్రీ ఎంత కాదు, చదువుకోవాలి.
నేను దీంట్లో ఆడుకొని మళ్ళీ దీంట్లో ఆడుకొని దాంట్లో పసుగుల్లో చదువుకొని ఇంకోటి పోతే ఆడ చిచ్చాలు ఉంటారు, వాళ్ళు అన్నం పెడతారు.
పెడతారు, చదువుకోవాలా మంచిగా. ఇట్లా రోడ్ల మీద పైసలు అడుక్కోవద్దు, అర్థమవుతుందా నా మాటిను?
అబ్బాయి పోటు
చేతికి బా ఫోటో దించాలా నిన్ను? దించుతా కానీ ఇదేంది మంచిగా పెట్టినావు గది గజ్జలు ఎవరు చేపించారు?
నీ మా టీచర్లు చూపించినారు.
మీ టీచర్లు చేపించారా?
మళ్ళీ వాళ్ళది రాకెట్.
సరే కానీ నువ్వు చదువుకుంటావా లేదా? నువ్వు మంచి పిల్లవా లేదా?
మంచి పిల్లని.
ఇట్లా పైసలు అడుక్కోవద్దు రోడ్ల మీద ఎవరి దగ్గర. మంచిగా మనము ఒకరికి ఇయ్యాలి, అట్లా ఉండాలి మనం.
మళ్ళా
కానీ మనం ఎవరి దగ్గర అడుక్కోవద్దు. పైసలు అడుక్కుంటే గలీజు చూస్తారు. అందులో ఆడపిల్లలు మంచిగా చదువుకొని మంచి ఫ్లైట్ నడపాలి. నువ్వు నడుపుతావా?
నడుపు వస్తాయి. ఇప్పటికే చిన్న ఉన్నా కదా, వస్తాయి, అన్నీ వస్తాయి, అన్నీ వచ్చినాయి ఇప్పుడు.
నువ్వు చదువుకుంటేనే వస్తాయి అన్నీ. సరేనా?
వాళ్ళు టీచర్లు నేర్పించిన వాళ్ళు.
నీ పేరేం పేరు అన్నావు మర్చిపోయినా. ఏం పేరు?
పుష్ప.
పుష్ప. వింటున్నావా? పుష్ప తగ్గేదే లేదన్నట్టు ఉండాలి, అర్థమైందా?
అట్లనే ఉంది.
అట్లనే ఉందా?
మళ్ళీ ఉంటోళ్ళకి ఇట్లా పెడతాడు వాడు.
పెడతాడు కానీ సరే
మళ్ళా ఇంకోడు చెక్క పట్టుకోడు పట్టుకూడ కళ్ళు బొట్లు అంటాడు.
అంటాడా?
అంటే మళ్ళా సినిమా అన్నాడా వాళ్ళు వచ్చి వస్తాడు. అవి బూతులు బూతులు వస్తాయి, పక్కు జరుగుద్ది.
బాగానే సినిమాలు మంచిగా.
మూడు సార్లకి వెళ్ళిపోతారు వాళ్ళు.
అమ్మో. సరే కానీ నువ్వు మంచి స్నానం చేసుకొని స్కూల్ పోయి చదువుకోవాలే, సరేనా? బాయ్ మరి, స్కూల్ టైం అవుతుంది.
మళ్ళీ ఆడ వనవని నాకు అరే వాళ్ళని ఒకళ్ళు ఉంటారు ఒకళ్ళు
ఆ నువ్వాడా? నువ్వు మీ అమ్మ మీ నాయన కూడా ఉన్నాడు కదాడా? మీ అమ్మ మీ నాయన నిన్నాడా వండుకుంది?
పండుగలు వాళ్ళు ఆడుకుంటున్నారు.
ఏం ఆడుకుంటుర్రు?
కూటి
గోటీలు ఆడుతున్నారు. సరే వాళ్ళు ఏమన్నా ఆడుకొని కానీ నువ్వైతే చదువు.
ఆడుకోదు. అయ్యో అది ఇట్లాను నా ఫోటో నుంచక్క.
ఎట్లానా నీ ఫోటో దించాలనా? సరే దించుతా. నా మాట చదువుకుంటాను మాట ఇస్తే దించుతా.
చదువుకుంటా
మాటి
చదువుకుంటా.
చదువుకోవాలి మంచిగా. ఓకే ఓకే బాయ్ మరి.